ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ల దావోస్ల పర్యటనపై వైకాపా నాయకులు అవాకులు చవాకులు పేలుతూ పసలేని విమర్శలు చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు అన్నారు. కుప్పంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది అని అన్నారు. నాడు చంద్రబాబు నాయుడు తెలుగువారికి మొదటిసారి ఐటీని పరిచయం చేసి తెలుగువారి సత్తాను ప్రపంచానికి చాటి చెప్పారని, నేడు ఏఐ రంగాన్ని ప్రమోట్ చేయడానికి దావోస్లో ప్రపంచ దిగ్గజాలతో భేటీ అయ్యారు అని అన్నారు. జగన్ గత ఐదు సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని నాశనం చేశారని అన్నారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు లక్షల కోట్ల పెట్టుబడులతో కూడిన పనులను రాష్ట్రాల్లో శంకుస్థాపనలు చేశారని గుర్తు చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ గోనివరి శ్రీనివాసులు మాట్లాడుతూ నారా లోకేష్ చారిత్రాత్మక yuvagalam padayatra రెండేళ్ల క్రితం ఇదే జనవరి ఇరవై ఏడున ప్రారంభమై జగన్ పాలనపై పోరాట యాత్ర చేశారని గుర్తు చేశారు. యువతలో స్ఫూర్తిని, ధైర్యమును నింపి వైకాపా ప్రభుత్వ పతనానికి, కూటమి ప్రభుత్వ విజయానికి పునాది వేసింది yuvagalam padayatra అని అన్నారు. వైకాపాని ఓడించడంలో కీలక పాత్ర పోషించిన yuvagalam పాదయాత్రతో తండ్రికి తగ్గ తనయుడుగా గుర్తింపు తెచ్చుకున్న నారా లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, తెలుగుదేశం నాయకులు సాంబశివం, ప్రతాప్, డాక్టర్ వెంకటేష్, తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.
విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే మేటి అనిపించుకునే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారిని, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు అధ్యక్షుడు బిల్ క్లింటన్ గారిని, British prime minister Tony Blair గారి పెద్ద పెద్ద వ్యక్తుల్ని హైదరాబాద్కు ఆహ్వానించి వాళ్ళ ద్వారా లక్షల కోట్ల పెట్టుబడుల్ని హైదరాబాద్లో పెట్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం IT రంగానికే ఒక తలమానికంగా హైదరాబాద్ని తీర్చిదిద్దిన ఘనత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి చెందుతుందని చెప్పి మీ అందరికీ తెలిసింది. మరి ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత వెనుకబడుతుంటే దాన్ని గాడిలో పెట్టాలని చెప్పి అమరావతి ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించాలని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు విశేషంగా కృషి చేసి ఐదు సంవత్సరాలు దాదాపు ప పదకొండు లక్షల కోట్ల పెట్టుబడుల్ని మన ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెట్టుబడిదారులందరినీ భయభ్రాంతులకు గురి చేసి జే ట్యాక్స్ అనేది ఒకటి విధించి వాళ్ళని ఆయనే కాదు ఆయన మంది మాకు మా ఆయన అనుకున్న మినిస్టర్లతో సహా ఎంపీలతో సహా గోరంట్ల మాధవ్ కావచ్చు, లేదంటే పెందుర్తి ప్రకాష్ కావచ్చు, తోపుదుర్తి ప్రకాష్ గారు కావచ్చు, ఇలా అందు అందరూ పారిశ్రామికవేత్తలను బెదిరించి వాళ్ళు పారిపోయేటట్టు చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది మీ అందరికీ తెలిసిందే. మరి మన అదృష్టం కొద్దీ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ఎన్నో కోటి ఆశలతో గతంలో ఏ విధంగా అయితే మన రాష్ట్రాన్ని మంచి మంచి వైపు పెట్టుబడి వైపు నడిపించుకుంటూ వెళ్ళారో దాంతో భాగంగానే ఈరోజు దావోస్కి వెళ్ళి అహర్నిశలు కృషి చేసి కష్టపడి ఆ చెల్లె కూడా ఎంతో కష్టపడి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఈరోజు రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళంతా కష్టపడి వస్తే పరిశ్రమలు అంటే తెలియని జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే పారిశ్రామికవేత్తల ఒక ఉపయోగం కానీ రాష్ట్రానికి వాళ్ళు చేసే మేలు గురించి కానీ తెలియని వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలటమే కాకుండా ఎంత దారుణంగా అప్పట్లో దావోస్ని దావోస్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఒక ఐదు కోట్ల మందిని ఆరు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నామన్న ఒక కనీస ఆలోచన కూడా లేకుండా బిత్తర చూపులు చూస్తూ అప్పట్లో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు కూడా చెప్పలేక నీళ్లు నమిలిన గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముంచారో మీకు తెలుసు. మీరు మరి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ఏ విధంగా పరిశ పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారో, ఏ విధంగా ప్రపంచంలోనే మేటి అని అనిపించుకున్న పారిశ్రామికవేత్తలు క్యూ కట్టి మరీ నారా చంద్రబాబు నాయుడు గారితో నారా లోకేష్ గారితో సమావేశమై ఉత్సాహాన్ని చూపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు రావడం ఏ విధంగా జరుగుతుందో మీ అందరూ కళ్ళకు కట్టినట్టు మీ అందరూ కనిపిస్తూ ఉంటే కళ్ళకు గంతలు కట్టుకునే వైసీపీ నాయకులు ఈరోజు ఏదంటే అది మాట్లాడటం హాస్యాస్పద హాస్యాస్పదంగా ఉంది. అసలు అభివృద్ధి అంటే తెలియని మీకు, దావోస్ అంటే తెలియని మీకు, పెట్టుబడులు అంటే తెలియని మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ IT రంగాన్ని గురించి కానీ విమర్శించే హక్కు మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో IT రంగంలో ఏ విధంగా అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలబెట్టారో మన చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అదేవిధంగా డ్రోన్స్లో డ్రోన్ టెక్నాలజీలో మన ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోని అగ్రగామిగా నిలబెట్టాలని చెప్పి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. దాంతో భాగంగా అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. దాదాపు ఈ ఏడు నెలల్లోనే నలభై వేల ఉద్యోగాల వరకు yuvagalam లో ఏ విధంగా అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి nara lokesh గారు మనకు మన యువతకంతా హామీ ఇచ్చారో దాంతో భాగంగా ఏడు నెలల్లోనే ఐదు లక్షల పెట్టుబడులు, ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, అదేవిధంగా నలభై వేల మందికి ఉపాధిని కల్పించిన ఘనత మన నారా లోకేష్ గారికి ఈ ఎన్డీఏ కూటమికి చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కనీసం ఐదు సంవత్సరాల్లో ఈరోజు ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు కలిసినన్ని పారిశ్రామికవేత్తలకి కనీసం ఐదు ఐదు సంవత్సరాలు కలవకపోగా, ఆయన కలిసినన్ని పారిశ్రామికవేత్తల్ని మీరు కనీసం ఆహ్వానించకపోగా, పైపెచ్చు జరుగుతున్న మంచిని చూసి ఓర్వలేక మీరు మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు. చేతనైతే రాష్ట్ర అభివృద్ధిలో అభివృద్ధిలో మీరు పాలు పంచుకోండి, లేకపోతే ఒక మూల కూర్చొని చూస్తూ ఆనందించండి, అంతే తప్ప అనవసరమైన మాటల ద్వారా చంద్రబాబు నాయుడు గారిని కానీ మన నారా లోకేష్ గారిని కానీ మీరు విమర్శిస్తే ఆల్రెడీ నూట యాభై ఒకటి పదకొండుకు వచ్చింది. ఇంకా ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా తిరస్కరించాలో, ఏ విధంగా మిమ్మల్ని చూసి అస అసహ్యించుకోవాలో మీరు అర్థం చేసుకోండి. ఇంతకంటే దారుణం ఇంకోటి ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మన ప్రియతమైన ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గతంలో ఎప్పుడు కానీ కుప్పంకు సంబంధించిన వాళ్ళు ఎవరు దావోస్లో పాల్గొనలేదు. దాంతో భాగంగా మొట్టమొదటిసారిగా కుప్పానికి సంబంధించిన వికాస్ మర్మట్ గారు, P D project director I A S Vikas Marmat గారిని ఆయనతో పాటు తీసుకెళ్లి అనేకమైన పారిశ్రామిక పారిశ్రామిక రంగాల్లో కుప్పంలో కూడా పెట్టుబడులు పెట్టేదానికి, వస్తున్న ఎయిర్పోర్ట్కి చుట్టుపక్కల పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వికాస్ మర్మట్ గారి ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించేదాన్ని కూడా తీసుకెళ్లి విజయవంతంగా తిరిగి వచ్చినందుకు మనస్ఫూర్తిగా కుప్పం ప్రజల తరఫున అందరం మేము వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఆ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం మా ప్రీతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, లోకేష్ అన్న గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రం నుంచి సుమారు పన్నెండు మంది ఒక టీంతో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు స్థాపించాలని, పెట్టుబడులు ఆకర్షించాలనే ఉద్దేశంతో దావోస్ పర్యటన చేసి దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అయితే దీని పట్ల కొంతమంది ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు లేనిపోయిన అవాకుచవాకులు పేలుతూ ఊరికి వృధాగా వెళ్ళారు, ఏమీ సాధించలేని ఒక అనవసరమైనటువంటి వాళ్ళ పత్రిక బ్లూ మీడియాలో వాళ్ళు ప్రచురించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు వస్తున్నాయనే ఉద్దేశాన్ని తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అసలు ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు ఒక బ్రాండు. ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నేతృత్వంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సుమారు ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తప్పటికే ఒక బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్ర విభజన తర్వాత ఎన్నో విధమైన పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. గొప్పగా జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తూ అన్ని కంపెనీలు బెదిరిస్తూ చాలా కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ పారిపోవడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు ఎన్నో విధాలు నష్టపోయేటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ను ఆ సిస్టమ్ని పూర్తిగా పాడు చేస్తే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతూ ఈ ఆంధ్రప్రదేశ్ ఒక దిక్సూచిగా ఈరోజు ప్రభుత్వం తీసుకెళ్తున్నారు. మొన్న జరిగినట్టు విశాఖపట్నం జరిగినటువంటి ఎనిమిదవ తేదీ మన విశాఖపట్నంలో కార్యక్రమం జరిగితే గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలకు పెట్టుబడులు ఆ రోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చాలా గొప్ప విషయం. తర్వాత దావోస్కు వెళ్ళిన తర్వాత ఆయన యొక్క చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఇమేజ్తో కానీ ఆయన ఉండేటువంటి పరిపాలన దక్షతతో చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూ ముందు చూపుతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు క్యూ కడుతున్నారు. నిజంగా లోకేష్ అన్న గారు కూడా ఈరోజు చాలా బ్రహ్మాండంగా IT మినిస్టర్గా కానీ విద్యాశాఖ మంత్రి కూడా ప్రత్యేక చొరవ తీసుకొని దావోస్లో గొప్పగా చంద్రబాబు సార్ ఒక ప్రయత్నాలు చేస్తూ ఉంటే మా యువనేత లోకేష్ గారు కూడా వారు ప్రయత్నం చేసుకుని చాలా వరకు పెట్టుబడులకు ఆకర్షించడం ఉన్నారు. అందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ వైపు వస్తున్నారు కాబట్టి చాలా గొప్పగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. సుమారు ఈ ఏడు నెలల కాలంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఈ ఆంధ్రప్రదేశ్కి ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఐదు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి పెట్టుబడులు కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాబోతున్నాయి. అందరూ కూడా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. అన్ని కూడా కార్యరూపం దాలుస్తున్నాయి. దీంతో పాటు ఇవన్నీ కూడా ప్రారంభమైన తక్షణమే సుమారు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మందికి ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి. కాబట్టి దయచేసి ఊరికే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా సరే ఆయన బయట దేశాలకు వెళ్ళి పారిశ్రామికవేత్తలు ఎక్కడైనా ఆకర్షించడం కానీ, అదేవిధంగా ఎవరికైనా పెట్టుబడి విషయంలో ఎక్కడ ఆయన పోయిన పాపాన లేదు. కేవలం వాళ్ళ మినిస్టర్ని పంపినారు. ఆయన కూడా మీకు తెలిసే ఉంటుంది, కోడి గుడ్డు కథ చెప్పుకొని ఆ విధంగా ఎంతో వృధాగా ఎంతో దాన్ని వ్యర్థంగా ఆ మినిస్టర్కి వదిలితెచ్చారు. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో, పవన్ కళ్యాణ్ గారితో, వీళ్ళందరూ ఒక టీం వర్క్తో ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా మనకు పెట్టుబడులు రాబోతున్నాయి. దాంతోపాటు మన సార్ తీసుకెళ్ళిన టీంలో కూడా మన కుప్పం నుంచి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మనకు వికాస్ గారిని కూడా తీసుకెళ్లడం, అది కుప్పం పైన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తూ రాబోయేటువంటి ఇండస్ట్రీల్లో కుప్పానికి కూడా ఒక మంచి అవకాశం వస్తున్న ఉద్దేశంతో సార్ కూడా వారు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీన్ని గొప్పగా మేమందరూ కూడా చాలా గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని ప్రజలు అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడుకి అన్ని విధాలుగా తోడ్పాటు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you.
పదహైదవసారి దావోస్ పర్యటన కలిగినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. మీకు అందరికీ కూడా బాగా తెలుసు. ఆ రోజు విశాఖపట్నంలో ఇండస్ట్రియలిస్టుల కాన్క్లేవ్ పెడితే ఏ విధంగా ఆ రోజు పెట్టుబడులు ఆకర్షించారు, ఏ విధంగా చేశారనేటటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. హైదరాబాద్ ఈరోజు ఇన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే విధంగా ఉంది అంటే దానికి శ్రీకారం చుట్టింది ఎవరు అనేటువంటి విషయాన్ని దయచేసి మనం అందరూ కూడా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు హైదరాబాదు మొత్తం ప్రపంచ దేశాల్లో ఒక మంచి నగరంగా ఎదిగేటువంటి పరిస్థితి తెచ్చినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉంటే లేనిపోని అభాండాలు మన పైన వేయడం జరిగింది. అన్నెసరిగా ఏ తప్పు జరగపోయినా కూడాను తప్పు జరిగినట్టు తెలుగుదేశం పైన నెపాలు వేసి మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేజిక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డిస్ట్రక్షన్ జరిగింది తప్ప కన్స్ట్రక్టివ్గా ఏదన్నా ఒక కార్యక్రమాన్ని మేము చేశామనేటువంటి విషయాన్ని మీరు చెప్పమని చెప్పండి. ఏ కార్యక్రమాన్ని కూడా చేయకుండా సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అయితే, ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినటువంటి మీ పార్టీ పదకొండు స్థానాలకే పరిమితం చేసినటువంటి పరిస్థితుల్లో మీరు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. మీరు ఈరోజు దావోస్ పర్యటనకి ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు మైనస్ సిక్స్ డిగ్రీ సెంటీగ్రేడు అక్కడ ఉష్ణోగ్రత, ఆ పరిస్థితుల్లో ఆ చలిని కూడా లెక్క చేయకుండా తండ్రి కొడుకులు ఇద్దరూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రపంచంలో మేటి దిగ్గజాలైనటువంటి అందరినీ కూడా కలిసి, బిల్ గేట్స్ దగ్గర నుంచి మిట్టల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా కలిసి వాళ్ళ దగ్గర నుంచి రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో చేసి దిగ్విజయంగా వాళ్ళు కార్యక్రమాన్ని ముగించుకుని వస్తే, ఈరోజు మీరు మీ ఇష్టానుసారము మీ దగ్గర ప్రెస్ మీ దగ్గర ఉందని చెప్పి, మీ పేపర్ ఉందని చెప్పి ఇష్టానుసారం మాట్లాడడం, ఇష్టానుసారం అవాకలు చవాకలు పేరడము, దావోస్పై మీరు ఏం సాధించలేదని చెప్పి మాట్లాడడము, ఇది ఎంతవరకు సమంజసమని చెప్పి జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఒక బంగారు భవిష్యత్తు కల్పించడానికి ఈ మధ్యనే ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు రెండు లక్షల కోట్లతో అక్కడ కార్యక్రమాల్ని శంకుస్థాపన కార్యక్రమాలు చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు.
మన యువనేత ఆంధ్రప్రదేశ్ ఆశాజ్యోతి లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టి ఎలక్షన్ జరిగింది. మీరందరూ దానికి ప్రత్యక్ష సాక్షులు. కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మారు, బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు, అది కూడా మీరు చూశారు. ఇప్పుడు మానవ వనరుల శాఖ మంత్రిగా, IT మంత్రిగా లోకేష్ బాబు ఈ తెలుగు జాతికి ఎంత సేవ చేస్తున్నారో మీ అందరికీ బాగా తెలుసు. సో ఇప్పటి వరకు లోకేష్ బాబు గారికి, పాదయాత్రకి, ఆయన అభివృద్ధికి కోఆపరేట్ చేసినటువంటి మిత్రులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు కార్యక్రమంలో రెండవ అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పనికిరాని తనాన్ని ఇంకా ప్రజలకు చూపించి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించడం చాలా సిగ్గుచేటు. తన యొక్క అసమర్థతని, తన కేబినెట్ మినిస్టర్ల యొక్క ఇన్నోసెంట్ నాలెడ్జ్ని ఇంకా మేము మెరిటోరియస్ మెరిటోరియస్ అని చెప్పుకోవడం అన్నది ప్రజలు నమ్మరు, ఎప్పటికీ నమ్మరు. కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను ఎంత ఉందో మనందరికీ బాగా తెలుసు. కేవలం ఏడు నెలలు అయింది. ఏడు నెలల్లో ఈ తెలుగుదేశం ప్రభుత్వం తెలుగు వారిని, ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మానవ వనరుల్ని వనరుల్ని ఉపయోగించుకొని ప్రపంచానికి తెలుగుదేశం యొక్క ప్రతిభని, ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా చూపించాలో అన్నది రెండు నిమిషాలు మీతో మాట్లాడుతాను. అందులో మొదటిది గ్రీన్ ఎనర్జీని తీసుకురావడం కానీ, గ్రీన్ హైడ్రోజన్ని తీసుకురావడం కానీ, రెన్యూవబుల్ ఎనర్జీని తీసుకురావడం కానీ, సోలరైజేషన్ అంటే ప్రధానమంత్రి యొక్క సూర్యఘర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, పెట్రోకెమికల్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడంలో కానీ, ఎన్టీపీసీ ద్వారా ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలని ఆంధ్రాకి తీసుకురావడం కానీ, వైజాగ్లో రైల్వే జోన్ని ఏర్పాటు చేయడం కానీ, అలాగే వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ కాకుండా సుమారు పదకొండు లక్ష పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలని తీసుకురావడం కానీ, అలాగే సుమారు వెయ్యి కిలోమీటర్లు ఉన్నటువంటి సముద్ర తీరంలో పది పోర్టులను ఏర్పాటు చేసి లాజిస్టిక్ హబ్స్ని ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్గా తీసుకురావడం కానీ, అలాగే కంప్యూటర్ టెక్నాలజీ ఉపయోగించుకొని టాటా కన్సల్టెన్సీ ద్వారా డేటా సెంటర్ని వైజాగ్లో తీసుకోవడం కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏపీకి మరీ ముఖ్యంగా యువతకి ఉద్యోగ అవకాశాలను ఎలా కల్పించాలని చెప్పడం కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు డీప్ టెక్నాలజీని ఉపయోగించి పావర్టీ ఎలివేషన్, పేదరిక నిర్మూలనని ఎలా తీసుకు ఎలా చేయాలనే విషయం పైన చెబుతూ మాకున్నటువంటి క్లారిటీ ఏంటంటే, ప్రపంచంలో తెలుగు వాళ్ళు బాగుపడాలి, ప్రపంచంలో ఉన్న పది మంది ప్రముఖులలో తెలుగు వాళ్ళు ముగ్గురు ఉండాలి, ప్రపంచంలో ఎంతోమంది ధనికులు ఎంత సంపాదించినా తెలుగు వారి యొక్క జీడిపి బాగు పెరగాలని, అలాగే ఈ గ్రీన్ హైడ్రోజన్ కానీ గ్రీన్ ఎనర్జీలో ప్రపంచానికే భారతదేశము మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అందరికీ సప్లై చేయాలని, ఇలా అనేక రకాలుగా మాకు విజన్ ఉంది. ఈ విజన్ ద్వారా మేము ఎన్నికల్లో ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పామో దీంతో పాసిబిలిటీ ఉంది, సాధ్యం కూడా. మీరు ఉదాహరణ చూస్తే పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, పోర్ట్ డెవలప్మెంట్ కావచ్చు, భోగాపురం లాంటి ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయడంలో కావచ్చు, అలాగే ఆంధ్రలో అడిషనల్గా వస్తున్నటువంటి ఏడు ఎయిర్పోర్ట్లు కుప్పంతో కావచ్చు, ఇవన్నీ ఎక్కడ పోయినా మీకు పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. ఇది మా నాయకుడికి ఉన్నటువంటి clear agenda, idea. Jaganmohan Reddy గారు నేను కోరుతున్నా, నువ్వు మొన్న మీటింగ్ పెట్టావు, విమర్శించినావు, మీ మంత్రి విమర్శించినాడు. అసలు దాని గురించి మీకున్నటువంటి నాలెడ్జ్ ఏమి? దావోస్ గురించి మీకు తెలుసా? దావోస్ ఏమో దావోస్ పర్యటన అనేది కానీ దావోస్ సెంటర్ అనేది ఏమన్నా సంతలో ఆవులు నమ్ముకున్నటువంటి బ్రోకర్ పనులు అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అది కాదు. దావోస్ సంస్థ దేనికంటే ప్రపంచంలో ఎవరెవరికి ఏమి నాలెడ్జ్ ఉంది, ఏమి అర్హత ఉంది, దాన్ని చెప్పడానికి ఒక వేదిక. అంతేగాని ఇండియాలో ఉన్న వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఎంఓయూ చేయించడం, లేని దాన్ని క్రియేట్ చేయడం కాదు. నాకున్నటువంటి ప్రతిభని, చంద్రబాబు గారికి ఉన్న ప్రతిభని, తెలుగు వాళ్ళకున్న ప్రతిభని, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుకునే అవకాశాలని చెప్పడానికి ఒక వేదిక. అందుకే చంద్రబాబు సార్ సుమారుగా ఇరవై మంది ఇరవై మంది ప్రముఖులతో మీటింగ్ పెట్టి అక్కడ మాకున్నటువంటి అవకాశం చెప్తే త్వరలోనే వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ ఎంఓయూ చేసుకుంటున్నారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి చూడు, లేదా విను. నీలాగా దావోస్కి వెళ్తానని చెప్పి లండన్లో దిగి మీ భార్య బిడ్డలతో తిరిగి వచ్చే పరిస్థితి కాదు. మా బాబు గారు పోయింది నాలుగు రోజులు మాకు ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి అవకాశం మీకు చెప్పడానికి, ప్రపంచానికి చెప్పడానికి, తద్వారా పెట్టుబడులు తీసుకురావడానికి, తద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మా నాన్న లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ వీళ్ళన్నిటికీ ఒక ప్రత్యేకమైన ఎజెండా ఏంటంటే ఉద్యోగ అవకాశం, పెట్టుబడుల ఆహ్వానం, పేదరిక నిర్మూలన. ఇది మాది మా ఎజెండా. జగన్మోహన్ రెడ్డికి కానీ మీ వాళ్ళకి ఎలాంటి ఎజెండా లేదు, ఒక నాలెడ్జ్ లేదు, ఒక ఐడియా లేదు. లేనిపోని పనికిరాని ఆలోచనలు తీసుకొచ్చి మా బాస్ని మా నాయకుడిని కంపేర్ చేస్తే ప్రపంచం అంతా నవ్విపోతుంది. దయచేసి ఇప్పటికైనా మానుకో, నీ చాప్టర్ అయిపోయింది, అది మునిగిపోతున్న నావా. మీ వైసీపీ నీకు ఎవరు నమ్మరు, నమ్మే పరిస్థితి లేదు. నమ్మినా మరొకసారి అధఃపాతాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, విద్యావంతులు కానీ, నిరుద్యోగులు కానీ, చివరికి పెన్షన్ తీసుకున్నటువంటి ఎవరైనా సరే మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఇంకా దయచేసి మీడియా ముందు రావద్దు, మాట్లాడదని కోరుతున్నాను.